హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదైతే పోలీ పాడ్యమి రోజు వీడియో. ఇది అప్లోడ్ చేద్దామంటే నాకు కంటిన్యూషన్గా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళ వల్ల కాస్త లేట్ అయితే అయిపోయింది. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో మా ఇంట్లో మేము చేసుకున్న ఏ విశేషమైన పూజలోనైనా మా ప్రసాదాన్ని అయితే సాక్షాత్తుగా అమ్మవారే వచ్చి స్వీకరించి వెళ్తుంది. ఈ పోలీ పాడ్యమి రోజు చేసుకున్న పూజకు కూడా ఆ అమ్మవారే వచ్చి ఎలా ప్రసాదం స్వీకరించింది అనేది కూడా మీరందరూ చూసేయండి. నా వీడియోలు కంటిన్యూషన్గా ఫాలో అయ్యే వారికి మాత్రం అందరికీ తెలుసు. మా ఇంటి వెనకాల నుండే కాలువ వెళ్తుంది. అక్కడికైతే వెళ్ళి ఇలా 33 ఒత్తుల దీపాలను అయితే నేను మా వారు కలిసి వెలిగించి ఇలా గంగమ్మ ఒడికైతే పంపించాము. ధర్మాకోల్లో వెలిగించడం వల్ల దీపాలు అయితే చాలా బాగా వెళ్ళాయి. ఇంకా ఈ దీపాలకు నేను ప్రిపరేషన్స్ అన్నీ ఎలా చేసుకున్నాను అనేదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. మీరైతే వీడియోని చూసేయండి. నేనైతే ఈ పోలమ్మ కథనైతే నాకు తెలిసిన విధంగా చెప్పేస్తాను. పూర్వం కృష్ణానది తీరంలో ఒక గ్రామంలో రజక స్త్రీకి 5 కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే ఈ పోలమ్మ. ఈ పోలమ్మకి చిన్నతనం నుండి దైవభక్తి ఎక్కువ. పూజలన్నా వ్రతాలన్నా ఎంతో ఆసక్తి. పోలి నిర్మలమైన మనసుతో ఇరుగు పొరుగు వారితో కూడా చాలా సఖ్యతగా ఉంటూ వారితో చక్కగా కలిసిపోయేది. ఇంటికి వచ్చిన అతిథులను కూడా సాదరంగా ఆహ్వానించి వారిని కూడా గౌరవించేది. దానితో పోలమ్మను అక్కడి వారంతా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఇరుగు పొరుగు వారు కూడా పోలమ్మని ఎంతగానో పొగిడేవారు. దాంతో అందరూ తనని కాకుండా తన కోడల్ని పొగడడం పోలమ్మ అత్తగారికి అస్సలు నచ్చేది కాదు. పోలమ్మ అత్తగారికేమో ఆ చుట్టుపక్కల వాళ్ళలో తనకంటే పెద్ద భక్తురాలు లేదని చాలా అహంభావం ఉండేది. దానితో పోలీకి తనకంటే మంచి పేరు రావడం చూసి ఓర్చుకోలేకపోయిన అత్తగారు పోలమ్మ చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగిస్తూ ఉండేది. చిన్న కోడలైన పోలమ్మను మాత్రం పక్కన పెట్టి మిగతా నలుగురు కోడళ్లకు ప్రాధాన్యత ఇస్తూ ఉండేది. పోలీకి మాత్రం పూజలు వ్రతాలు చేయడానికి ఖాళీ సమయం లేకుండా ఇంట్లో అన్ని పనులు చేయించేది. అలా అత్తగారు ఎన్ని బాధలు పెడుతున్నా సరే వాటిని అన్నిటినీ పంటి బిగువన భరిస్తూ మనసులోనే దైవనామం స్మరణ చేస్తూ ఆవిడని మాత్రం పల్లెత్తు మాట కూడా అనుకోకుండా ఆ పనులన్నీ చేసేది. ఇక ఇంతలోనే కార్తీక మాసం రానే వచ్చింది. పోలమ్మ అత్తగారు పోలిని ఇంటి దగ్గరే వదిలేసి తెల్లవారుజామునే తన నలుగురు కోడలతో కార్తీక దీపాలు వెలిగించడానికి నదికి వెళ్ళేది. ఇంటికి వచ్చిన తర్వాత పోలి ముందు మాత్రం ఇలా నేను నా కోడళ్ళు ఇంత పూజ చేశాము అంత పూజ చేశాము అని గొప్పలకు పోయేవాళ్ళు.
ఇక ఆ మాటలకు పోలమ్మ అయితే ఆ అత్త దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను కూడా రేపటి నుంచి తెల్లవారుజామునే మీతో కార్తీక దీపాలు వెలిగించడానికి వస్తాను అని అంటే, అప్పుడు అత్తగారు ఇంటి దగ్గరే పడి ఉండు, పనులన్నీ ఎవరు చేస్తారు అని గట్టిగా వాదించేది. ఇంకా ఇదే కాకోకుండా చిన్న కోడలు ఎక్కడ కార్తీక దీపం వెలిగిస్తుందోనన్న అనుమానంతో పోలి అత్తగారు ఇంట్లో పూజ సామాన్లన్నీ కూడా దాచిపెట్టి ఇంకా మిగతాయి కూడా తనతో తీసుకువెళ్ళేది. పోలి మాత్రం దైవం పట్ల నమ్మకంతో కార్తీక దామోదరుణ్ణి మనసులో తలుచుకుంటూ తన పను తాను చేసుకునేది. తన అత్తగారు తనకి ఎన్ని ఆటంకాలు కలిగించినా సరే ఈ కార్తీక మాసంలో దీపం పెట్టాలని మనసులో గట్టిగా నిశ్చయించుకుంది. అత్తగారు మిగతా కోడళ్లతో కలిసి నదికి వెళ్ళగానే పోలమ్మ మాత్రం బావి దగ్గర తలస్నానం చేసి పెరటిలో ఉన్న పత్తితో ఒత్తిని చేసి వెన్నని చిలకగా కవ్వానికి ఉన్న వెన్నను రాసి అరటి డొప్పలో దీపాన్ని వెలిగించేది. ఆ అరటి డొప్పలో ఉన్న దీపాన్ని అత్తగారికి కనపడకుండా తులసి కోట వెనకాల దాచిపెట్టేది. అలా ఆ పోలీ పెట్టిన దీపము ఆ అత్తగారికి ఎక్కడ కనపడుతుందోనని ఆ దీపం పైన ఒక బుట్టని బోర్లించేది. అలా ఆ పోలమ్మ మాత్రం ఈ కార్తీక మాసం మొత్తం నెల రోజుల పాటు కూడా దీపాలు ఇలానే వెలిగించింది. ఇక కార్తీక మాసం ఆఖరి రోజు రానే వచ్చింది. ఆ రోజు పోలి ఎక్కడ దీపారాధన చేస్తుందోనని అనుమానించిన అత్తగారు పోలమ్మకు రోజువారు పనులే కాక ఇంకా వేరు వేరు పనులన్నీ కూడా అప్పగించింది. ఈ పనులన్నీ కూడా మేము వచ్చే వరకు పూర్తి చేయాలి అని గట్టిగా చెప్పింది. పోలి ఎలా ఈరోజు చివరి రోజు కదా, నేను ఈరోజు దీపాన్ని వెలిగించకపోతే ఎలా అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఎలాగోలా ఈ ఒక్కరోజు మాత్రం దీపాన్ని అయితే వెలిగించింది. తన అత్తగారు ఎన్ని ఆటంకాలు పెట్టినా అన్నిటిని ఓర్చుకొని నిర్విఘ్నంగా, నిస్వార్థంగా, నిష్కల్మషమైన భక్తితో ఈ నెల రోజులు కూడా దీపాన్ని అయితే వెలిగించింది. ఈమె భక్తికి పరవశుడైన ఆ శ్రీహరి ఆమెను బ్రతికుండగానే స్వర్గానికి తీసుకురమ్మని తన భటులనైతే ఆజ్ఞాపిస్తాడు. అలా ఒక పూల విమానమైతే ఆమె కోసం వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇంతలో ఈ దీపాలు వెలిగించడానికి వెళ్ళిన ఈ పోలి అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళు కూడా ఇంటికి వస్తారు. పోలమ్మ ఆ పూల విమానంలో కూర్చోవడాన్ని ఆ అత్తగారు చూసి తట్టుకోలేకపోతుంది. ఆమెను ఆ విమానంలో నుంచి ఎలాగైనా క్రిందికి లాగడానికి ప్రయత్నిస్తుంది. పోలీ కాళ్ళు గట్టిగా పట్టుకొని వాళ్ళ అత్తగారైతే క్రిందికి లాగుతుంది. అలా మిగతా కోడళ్ళు కూడా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని ఇలా క్రిందికి లాగుతున్నారు. అప్పుడైతే దేవదూతలు అంటే ఆ భటులు ఉన్నారు కదా, వారికి కోపం వచ్చి పోలి అత్తగారిని అయితే తన్ని వేస్తారు. అలా తన్నడంతో ఆ అత్తగారు మిగతా కోడళ్ళు కూడా క్రింద పడిపోయి ఈ పోలి మాత్రం అలా పూల విమానంలో స్వర్గానికి వెళ్ళిపోతుంది.
ఈ కథనే పోలీ స్వర్గం కథ అంటారు. ఇదంతా కూడా కార్తీక మాసము అయిపోయిన మరుసటి రోజు అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు జరిగింది కాబట్టే దీనిని పోలీ పాడ్యమి అంటారు. ఇంకా పోలీ స్వర్గం కథ అని కూడా అంటారు. ఎవరైతే ఈ పోలీ స్వర్గ కథను తలుచుకుంటూ శివకేశవులను స్మరిస్తూ ఈ దీపాలను వెలిగించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ పోలీల స్వర్గం ప్రాప్తిస్తుందని చెప్పి మన పురాణాలలో అయితే ఉంది. ఇక నేనైతే తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను. ఇలా తులసమ్మ దగ్గర బేషన్లో నీళ్లు పోసి అందులో మాత్రం ఇలా అరటి డొప్పలో దీపాలు అయితే వెలిగించి నేను మా వారిద్దరం కలిసి దీపాలు వదిలిపెట్టాము. ఇంకా హారతిచ్చి దీపం ధూపం నైవేద్యం సమర్పించాము. అలాగే కార్తీక దామోదరుడి ప్రీత్యర్థం శివకేశవుల అనుగ్రహంతో ఈ నెల రోజులు చేసుకున్న పూజకి ఇలా కార్తీక దీపాన్ని అయితే వెలిగించుకున్నాము. కార్తీక దామోదరుడి దగ్గర కూడా ఇలా దీపాలు అయితే వదిలిపెట్టాము. ఇలా తులసమ్మ దగ్గర దీపారాధన అంతా చేసుకున్నాక చీకట్లో దీపాల వెలుతురులో ఎంత బాగా ఉందో నాకైతే చాలా బాగా నచ్చింది. మా దీపారాధన అంతా చూశాక మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా మా పూజా విధానం? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంట్లో ఇలా దీపారాధన అంతా అయిపోయాక మా ఇంటి వెనకాలే కాలువ వస్తుంది, అక్కడికైతే వెళ్ళాము. అరటి డొప్పలో దీపాలు కాలువలో వదిలిపెడితే ఫ్లోటింగ్కి పడిపోతాయనే భయంతో ఇలా ధర్మాకోల్లో అయితే నేను 33 ఒత్తులని 4 సెట్టులుగా చేసుకొని డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇలా గంగమ్మ దగ్గరికైతే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్ళాము. ఇక గంగమ్మ ఒడ్డున కూడా ఇలా దీపాలు వెలిగించి దీపం ధూపం నైవేద్యం సమర్పించాము. ఇంకా దీపాలన్నీ వెలిగించుకొని ఇలా నేను మా వారైతే కాలువలోకి దిగి దీపాలని వదిలిపెడుతున్నాము. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి, నీవు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ నాకియ్యవమ్మ అంటూ ఆ అమ్మవారిని అయితే మొక్కుకొని ఇంటికైతే వచ్చాము. మార్నింగ్ అయితే తులసమ్మ దగ్గరను కార్తీక దామోదరుడి దగ్గరనే అంటే గంగమ్మ దగ్గరే పూజ అయిపోయింది. ఇంట్లో పూజ చేయలేదు. ఇంకా కాలువలో 33 ఒత్తుల దీపాలు వెలిగించి ఇంటికి వచ్చాక నేనైతే దీపారాధనకు అన్నీ ఇలా పువ్వులు పెట్టి సిద్ధం చేసి ఉంచాను. ఇంకా ఈరోజు కూడా ఇంట్లో నిత్య పూజ దీపారాధన చేసుకొని హారతి అయితే ఇస్తున్నారు.
ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం పూజలన్నీ విశేషంగా చేసుకున్నాము. మా పూజలన్నిటిని కూడా ప్రతి పూజకు కూడా గోమాత వచ్చి మా పూజలో పెట్టిన ప్రసాదాన్ని అయితే స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్తుంది. ఇదంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందేనండి. ఏ రోజు కూడా మేము గోమాత కోసం ఎదురు చూడలేదు. ముఖ్యమైన రోజులలో ఆ దేవతే వచ్చింది. ఇంకా ఈరోజు కూడా ఇలా హారతి తీసుకొని పూజ చేసుకొని బయటికి రాగానే గోమాత అయితే వచ్చింది. అలా కార్తీక దామోదరుడి దగ్గర పెట్టిన అరటి పండునే తీసుకొని వెళ్ళి గోమాతకైతే సమర్పించాము. ఇలా గోమాత ఉదయం పూట పూజ చేసుకున్నప్పుడు వచ్చి ప్రసాదం స్వీకరిస్తుంది. నైటు అంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు 8:30కు కూడా గోమాత స్వయంగా వచ్చి మా ప్రసాదాన్ని అయితే స్వీకరించి వెళ్ళింది. ఓకే అండి, మా వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.